ఈరోజు ప్రధాని నరేంద్ర మోదీ డెబ్బై ఐదవ పుట్టినరోజు. ప్రధానికి ఫోన్ చేసి అమెరికా అధ్యక్షుడు విషెస్ చెప్పారు. My friend అంటూ ట్రంప్ సంబోధించారు. మోదీ అద్భుతంగా పనిచేస్తున్నారని కితాబు కూడా ఇచ్చారు. ట్రంప్ విషెస్ కు ప్రధాని మోదీ thank you చెప్పారు. రెండు దేశాల భాగస్వామ్యం మరింత పెరగాలని మోదీ ఆకాంక్షించారు. యుక్రెయిన్ యుద్ధ పరిష్కారానికి ట్రంప్ చేస్తున్న ప్రయత్నాలకు మద్దతిస్తామన్నారు ప్రధాని. నేడు మోదీ డెబ్బై ఐదవ పుట్టినరోజు సందర్భంగా ప్రధానికి ఫోన్ చేసి విషెస్ చెప్పారు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్. My friend అంటూ సంబోధించారు ట్రంప్. మోదీ అద్భుతంగా పనిచేస్తున్నారని కితాబిచ్చారు. అంతే అంతేకాదు ట్రంప్ విషెస్ కి మోదీ కూడా thank you చెప్పారు. రెండు దేశాల భాగస్వామ్యం మరింత పెరగాలని మోదీ ఆకాంక్షించారు. మరోవైపు యుక్రెయిన్ యుద్ధ పరిష్కారానికి ట్రంప్ చేస్తున్న ప్రయత్నాలకు మద్దతిస్తామని ప్రధాని తెలిపారు.